అందరికీ నమస్కారం. పాసీవ్ ఇన్కమ్ ప్రతి నెల మీ అకౌంట్లోకి మీ ప్రమేయం లేకుండా డబ్బులు వచ్చి పడుతుండడం. ఎస్, మీరు ఉంటున్నది నిజమే. అది ఈ రియల్ ఎస్టేట్లో సాధ్యమే. అది ఎలాగంటారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ నొక్కాల్సిందే. సాధారణంగా రియల్ ఎస్టేట్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఇండివిజువల్గా, రెండోది ఏదైనా కంపెనీలో జాయిన్ అయ్యి వర్క్ చేయడం. ఇండివిజువల్గా రియల్ ఎస్టేట్ చేస్తే పాసీవ్ ఇన్కమ్ రాదు. కంపెనీలో పనిచేస్తేనే పాసీవ్ ఇన్కమ్ వస్తుంది. అది ఎలాగంటారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. మొదటగా మార్కెట్లో ఒక మంచి బ్రాండ్ ఉన్న కంపెనీని సెలెక్ట్ చేసుకొని అందులో జాయిన్ అవ్వండి. ఆ కంపెనీలో టీమ్ ఆప్షన్ ఉందో లేదో ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని జాయిన్ అవ్వడం మంచిది. అలా జాయిన్ అయిన తర్వాత ఒక మంచి టీంని రెడీ చేసుకోవాలి. వారికి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి వారి ద్వారా బిజినెస్ చేయించాలి. వారు చేసిన బిజినెస్ మీద కంపెనీ మీకు కొంత మొత్తాన్ని ఇస్తుంది. అంటే కంపెనీలో మీ టీం ద్వారా అయిన సేల్స్కి మీ వాటా ఉంటుంది కాబట్టి మీ టీం ద్వారా బిజినెస్ అయిన మొత్తం మీద మీకు కంపెనీ కొంత పర్సంటేజ్ని ఇస్తుంది. ఎందుకంటే కంపెనీ కోసం టీంని హైర్ చేస్తారు. వారు బిజినెస్ చేసే విధంగా వారికి ట్రైనింగ్ ఇచ్చేది మీరు కాబట్టి. అలా మీ టీం బిజినెస్ చేస్తున్నంతకాలం మీరే మీ టీంని మేనేజ్ చేస్తూ ఉంటారు. అలా కంపెనీకి మీ టీం ద్వారా బిజినెస్ అయ్యే మొత్తం మీద ప్రతి నెల మీ వాటా మీకు కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రియల్ ఎస్టేట్లో ప్రతి నెల పాసీవ్ ఇన్కమ్ని సంపాదించడానికి అద్భుతమైన అవకాశం ఉంది. సో మరెందుకు ఆలస్యం, ఒక మంచి బ్రాండ్ ఉన్న కంపెనీని ఎంచుకోండి, అందులో జాయిన్ అయిపోండి, ప్రతి నెల పాసీవ్ ఇన్కమ్ని కొల్లగొట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.